నెల్లూరు రూరల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, అదే అండి కోటమహాసన్ అని కూడా అంటారు ఇతన్ని. ఈయన చేసే నాటకాలు డ్రామాలకి అబ్బో రక్త కట్టిస్తాయి అనమాట. చూసాంగా ఆ పేరోల్ వల్ల ఎంత పెద్ద ఇష్యూ అయిందో. ఆయన అసలు జైల్లో ఉండే అతనికి పేరోల్ ఇచ్చి బయటకు తీసుకొచ్చినాడంటే ఎంత గ్రేట్ మరి ఈయనకి. అలాంటి రౌడీని బయటకు తీసుకొచ్చి అది పెద్ద ఇష్యూ అయ్యేసరికి దాన్ని డైవర్ట్ చేయడానికి అతన్ని ఎవరో చంపడానికి పాపం ఈయన ఏదో పెద్ద నెల్లూరుకే పెద్ద కోటీశ్వరుడు అన్నట్టు ఈయనకేదో ఈయన అంటే ఈయన మీద ఈయన ఏదో జనాల్ని చంపేసి ఈయన మీద ఏదో పగ పెట్టుకున్నట్టు అన్నట్టు ఈయన ఏదో పెద్ద పొడి చేసినట్టు ఈయన చంపడానికి పెద్ద ప్లాన్లు వేసినారు అన్నట్టు ఈయన అది చేశారు. అది కూడా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. పేరోల్ విషయం పెద్ద ఇష్యూ అయ్యేసరికి దాన్ని ఎలా దాని నుంచి బయటపడాలో తెలియడం లేదు. ఎందుకంటే పాపం మంత్రి పదవి వస్తుంది అనుకున్న టైంలో ఆ పేరోల్ది వచ్చేసరికి అది పెద్ద ఇష్యూ అయ్యి ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వచ్చేసరికి ఈయన మంత్రి పదవి పక్కకు పడిపోయింది అనమాట. ఇప్పుడు చాలా చూస్తూనే ఉన్నాము. TV9కి కూడా ఇంటర్వ్యూ ఇస్తూ ఏదేదో ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ప్రాణం, నేను చచ్చేంత వరకు, నా ప్రాణం పోయేంత వరకు వైసీపీ పార్టీలో ఉంటే జగన్ వదలను అనిండేవాడు మళ్ళీ నిన్న ఎప్పుడు TV9లో ఇంటర్వ్యూ ఇస్తూ ఎన్టీఆర్ తర్వాత చంద్రబాబు నాయుడు తర్వాత నారా లోకేషే అన్నట్టు పెద్ద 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 స్టేట్మెంట్లు ఇస్తున్నాడు అనమాట పొగుడుతూ. అంటే దానికి కూడా స్ట్రాంగ్గానే కౌంటర్ ఇచ్చారు రజనీకాంత్ TV9. అంటే నీకు ఇంకా మంత్రి పదవి గ్యారంటీలే ఇలా. ఎందుకంటే చంద్రబాబు నాయుడుకి కానీ నారా లోకేష్కి కానీ వాళ్ళని డబ్బా కొట్టే వాళ్ళంటే భలే ఇష్టం అనమాట. అలాంటి వాళ్ళకి బాగా పదవులు వస్తాయనేది ఈ కోటమహాసన్ కూడా బాగా నేర్చుకున్నాడు అనమాట. ఎందుకంటే నారా లోకేష్ని చంద్రబాబు నాయుడు ఎవరు పొగిడితే వాళ్ళే వాళ్ళ దృష్టిలో పడతారనమాట. అలా అయిపోయింది. దీంతో ఇక్కడ ఈయన ఇష్యూలన్నీ ఇలా అయిపోయేసరికి ప్రజల సమస్యలన్నీ పక్కన పెట్టి ఇలా ఆయన వైరల్ అవుతుండేసరికి ఆయన వల్ల పార్టీకి కూడా, టీడీపీ పార్టీకి కూడా చాలా నష్టం వస్తుంది అనేది కూడా అందరికీ తెలుసు. దీంతో జర్నలిస్టులు కూడా ఆయన మీద కొంచెం అంటే ఆయన చేసే వెధవ పనులన్నీ ఎక్కువ హైలైట్ చేస్తున్నారని ఒక జర్నలిస్ట్కి ఫోన్ చేసి ఎలా బెదిరిస్తున్నాడో చూడండి కోటమహాసను. ఈయన మరి ఎలా అంటే ఇలాంటి వాళ్ళు మా పార్టీలో వెళ్ళిపోవడమే మేలైందనిపిస్తుంది.
రాజు బాగున్నావా?
బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు? కంగ్రాట్స్ అండి.
బాగున్నా కానీ నా మీద చాలా పోస్టింగ్లు పెట్టావు నువ్వు.
నేనా?
నీ తోలు తీస్తా, నీ దిక్కుని చోటు చెప్పు. ఏమన్నావు నువ్వు?
నేను ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర.
నీ ఇంటికి ఎప్పుడు పోతావు నువ్వు? నీ ఇంటికి ఎప్పుడు పోతావు నువ్వు? రేయ్ చెప్పరా గాండు నా కొడక, పెద్ద విలేకరి తోపు నా కొడక, రికార్డ్ చేసుకోరు నా కొడక మొత్తం అంతా.
నా మీద పోస్టులు పెడతావు నా కొడక నువ్వు రహీం గారితో కలిసి తోలు తీస్తా నా కొడక.
నేను పోస్టింగ్ పెట్టానా?
నేను ఏమనుకున్నావు? ఊరుగా కొత్త కాపాడుతాను రేయ్ కొత్త మీర గాండు పెద్ద విలేకరివి నా తోపు నువ్వు జమీను రహీం గారు నా కొడక మీరిద్దరు కలిసి మన పోస్టులు పెడతారు మీరా నా కొడక.
ఏం పోస్టింగ్? నేనేం అసలు నాకు పత్రిక ఏడుంది?
రేయ్ చెత్త నా కొడక, నిన్ను ఎవరు కాపాడు గుర్తుపెట్టుకో, నడి రోడ్డు నరికిస్తా గుర్తుపెట్టుకో, రికార్డ్ చేసుకో మొత్తం, ఇచ్చుకో సోషల్ మీడియాలో మొత్తం అంతా కూడా. చెత్త నా కొడక నువ్వు రహీం గారు కలిసి పెద్ద గాండు నా కొడకలారా మీరు. చెత్త నా కొడక, పెట్టా ఫోను చంపేస్తాను నా కొడక. రికార్డ్ చేసుకోరా మొత్తం అంతా కూడా, రికార్డ్ చేసుకోరా గాండు. నిన్ను ఎవరు కాపాడుతాను చూస్తాను నా కొడక. నిన్ను చెప్పుకోరా నీ ప్రభాకర్ రెడ్డికి, రికార్డ్ చేసుకోరా. ఆమె క్వశ్చన్ పెడతా నా కొడక, నీకు ఎంత ధైర్యం నాకు నెల్లూరు టౌన్ రూరల్లో ఉంటున్నా కొడక నువ్వు.
నేను ఏం పోస్టింగ్ పెట్టాను?
చెత్త నా కొడక, రేయ్ చంపేస్తాను నా కొడక నిన్ను.
నేనేం పోస్టింగ్? సరే సరే కానీ ఓకే అట్లా
రేయ్ కొత్తమూరా గాండు, చెప్పేది ఏంటో అలవాటు చేసుకో. పోలీస్ స్టేషన్ శ్రీధర్ రెడ్డి పోయాడు, ఎస్ఆర్ నో, నువ్వు కోచింగ్ పెడతావు నా కొడక నువ్వు. వస్తాను రా పోలీస్ స్టేషన్ రా, నీ ఇంటికి వస్తాను రా నా కొడక. ఎన్ని గంటలు చెప్పు నా కొడక.
నేను పెట్టాను పోస్టింగ్.
రే ఎన్ని గంటలు రమ్మంటావు చెప్పు నీ ఇంటికి నా కొడక, వస్తా. పిలుచుకొని ప్రభాకర్ రెడ్డిని, పిలుచుకొని ప్రభాకర్ రెడ్డిని, నేను వస్తాను నా కొడక నీ ఇంటికి. నీకు దమ్ముంటే టైం చెప్పరా కాంటు. నువ్వు రహీం గారు పెద్ద జాతి జర్నలిస్టు, పూకులంజా కొడకన్నారా మీరు? జాతి జర్నలిస్ట్ మీరా నా కొడక? ఎట్లా ఉండి ఎగస్తాను దగ్గర నువ్వా చెత్త నా కొడక. ఇంకేమైనా కావాలా రీకా? నరికేస్తాను మా కొడక, నడి రోడ్డు గుర్తు పెట్టుకో. పెట్టా ఫోను.